మన విజయవాడ మహానగరంలో శ్రీ సిటీ వారు ఎన్నో వెంచర్లను దిగ్విజయంగా పూర్తి చేసుకుని నేడు ఒక నూతనమైన ప్రాజెక్టుతో మీ ముందుకు వచ్చారు. అదే మన SREECITY VAIBHAV open plots, independent houses, villas, mega gated community prime project. Location పాతపాడు, విజయవాడ. నగర కాలుష్యానికి దూరంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో పచ్చని ప్రకృతి మధ్య నివాసం ఏర్పాటు చేసుకోవాలి అనే వారికి శ్రీ సిటీ వైభవ్ ఇచ్చే సువర్ణ అవకాశం ఇది. అన్ని సిటీ సదుపాయాలకు దగ్గరగా ఇటు మన రాజధాని అమరావతికి, విజయవాడ ఎయిర్పోర్ట్ కు కనెక్టివిటీ కలిగి సెంట్రలీ లొకేటెడ్ ప్రైమ్ ఏరియాలో ఈ ప్రాజెక్ట్ మీకోసం సిద్ధంగా ఉంది. ప్రాజెక్ట్ లొకేషన్ హైలైట్స్: ప్రాజెక్టుకు రెండు వందల మీటర్ల చేరువలో ఉన్న west bypass, Amaravati capital city మరియు హైదరాబాద్, వైజాగ్ వంటి మహానగరాలకు అనుసంధాన రహదారులు కలిగిన ప్రాజెక్ట్. పది నిమిషాల ప్రయాణంలోనే ఉన్న విజయవాడ international airport, railway station and bus stand సమీపంలోనే ఉన్న ఎన్నో schools, colleges and hospitals. Project highlights: hundred acres A P RERA approved project, world class grand entrance arch, sixty feet wide main road, B T roads and C C roads, twenty four by seven security with C C cameras, compound wall all round the venture, walking tracks, avenue plantation, underground drainage system, water tap connection, three phase electricity, beautiful landscape park, children's play area, ఇలా ఎన్నో అద్భుతమైన అమ్యూనిటీస్ ఈ ప్రాజెక్ట్ మీకు కల్పిస్తుంది. మరెందుకు ఆలస్యం? శ్రీ సిటీ వైభవ్ ఇచ్చే ఈ సువర్ణ అవకాశాన్ని వదులుకోకండి. నేడే మీ ప్లాట్ ను బుక్ చేసుకోండి. సైట్ ఇతర వివరాలకు కొనుగోలు విషయంకై సంప్రదించండి V Satish Babu, call nine seven zero one five two zero triple six మరియు nine one eight two three two four two five zero. ఈ ప్రాజెక్ట్ దగ్గరలోనే ఉన్న శ్రీ సిటీ వారి on going project Sri City Kubera Nunna, open plots and villas gated community project. అన్ని డెవలప్మెంట్స్ ను పూర్తి చేసుకుని రెడీ టు మూవ్ villasతో మీకోసం సిద్ధంగా ఉంది.